om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ 6, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియజేస్తున్న మధుర మురళి మహావాక్యాల యొక్క సారం విందాం. బాబా తెలియజేస్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి తోట యజమాని. ఆ తోట యజమాని వద్దకు తోటమాలులైన మీరు చాలా మంచి మంచి సుగంధభరితమైన పుష్పాలను తీసుకురావాలి. వాడిపోయి ఉన్న పుష్పాలను తీసుకురాకండి. ప్రశ్న: తండ్రి దృష్టి ఏ పిల్లలపై పడుతుంది? ఎవరిపై పడదు? జవాబు: మంచి సుగంధాన్నిచ్చే పుష్పాలపై, అనేక ముళ్లను పుష్పాలుగా మార్చు సేవ చేసేవారిపై తండ్రి దృష్టి ఉంటుంది. వారిని అదే పనిగా చూస్తూ తండ్రి చాలా సంతోషిస్తారు. తండ్రి దృష్టి అంతా అటువంటి వారిపైకే వెళుతుంది. ఎవరి వృత్తి అయితే మలినంగా ఉంటుందో, ఎవరి కనులు మోసం చేస్తూ ఉంటాయో వారిపై తండ్రి దృష్టి పడదు. తండ్రి అంటున్నారు, పిల్లలు పుష్పాలుగా అయ్యి అనేక మందిని పుష్పాలుగా తయారు చేయండి. అప్పుడు చురుకైన తోటమాలులు అని పిలువబడతారు. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీ రెక్కలను స్వతంత్రము చేసుకునేందుకు శ్రమ చేయాలి. బంధనాల నుంచి ముక్తులుగా అయ్యి తెలివిగల తోటమాలిగా తయారవ్వాలి. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవను చేయాలి. సెకండ్ పాయింట్, నేను ఎంతవరకు సుగంధభరితమైన పుష్పంగా అయ్యాను? నా వృత్తి శుద్ధంగా ఉందా? కనులు మోసగించడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి.
మీ నడవడికల లెక్కాచారాన్ని తెలుసుకుని లోపాలను తొలగించుకోవాలి. వరదానము: స్వరాజ్య అధికారి యొక్క నిశ్చయం మరియు నష ద్వారా సదా శక్తిశాలిగా అయ్యే సహజ యోగి నిరంతర యోగి భవ. స్వరాజ్య అధికారి యొక్క నష మరియు నిశ్చయం ద్వారా సదా శక్తిశాలిగా అయ్యే సహజ యోగి నిరంతర యోగి భవ. వివరణ: స్వరాజ్య అధికారి అనగా ప్రతి కర్మేంద్రియముపై స్వంత రాజ్యం ఉండడం. ఎప్పుడూ స్వప్నంలో కూడా ఏ కర్మేంద్రియము మోసం చేయరాదు. ఎప్పుడైనా కొంచెం దేహాభిమానం వచ్చినా ఆవేశం లేక క్రోధము సహజంగా వచ్చేస్తుంది. కానీ ఎవరైతే స్వరాజ్య అధికారులుగా ఉంటారో వారు సదా నిరహంకారులుగా, సదా నిర్మాణ భావనతో సేవ చేస్తారు. కనుక నేను స్వరాజ్య అధికారి ఆత్మను అనే నష మరియు నిశ్చయం ద్వారా శక్తి మనస్సు మరియు బుద్ధి ద్వారా లైట్ని వ్యాపింపచేయటలో బిజీగా ఉంటే ఏ విషయంలోనూ భయం ఉండదు. అచ్చా, ఓం శాంతి.